నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని లహరి గార్డెన్స్ ప్రక్కన గల వెంకట సాయి పెట్రో ఫిల్లింగ్ స్టేషన్ కి సంబంధించిన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో ఘరానా మోసం. త్రిశూల్ బోర్ వెల్స్ కు సంబంధించిన vehicle Indian oil petrol bunk లో డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని వెళ్తుండగా వెహికల్ ఒక్కసారిగా ఆగిపోవడంతో అనుమానంగా డ్రైవర్ తిరిగి వెహికల్ ని పెట్రోల్ బంక్ కు తీసుకొచ్చి డీజిల్ బ్యాంక్ చెక్ చేయగా అందులో నుంచి దాదాపు 200 లీటర్ల పైగా నీళ్లు రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వాహనంలో 200 లీటర్లు నీళ్లు రావడంతో ఆశ్చర్యానికి గురైన వెహికల్ ఓనర్ బంకు దగ్గరికి వచ్చి అన్నిటిని పరిశీలించి బంకు ఓనర్ ని ఇలా ఎందుకు చేశారు అని నిలదీయడంతో బంకు ఓనర్ నిర్లక్ష్యమైన సమాధానాలతో బెదిరింపులకు పాల్పడ్డాడు. అప్పుడు దీనివల్ల నా వెహికల్ పాడవుతుందని అడగగా వాళ్ళు నిర్లక్ష్యపు సమాధానాలు చెబుతూ దాటవేస్తూ ఏం చేసుకుంటావో చేసుకో, నీకు ఇష్టం వచ్చిన దగ్గర ఫిర్యాదు చేసుకో, నేను చేసుకుంటా అని బెదిరింపులకు పాల్పడుతున్నారు. బోర్వెల్ బండికి సంబంధించిన యజమాని పత్రికా విలేకరులను మీడియా ముందు తన బాధను చెప్పుకున్నారు. ఇలాంటి సంఘటనలు అధికారుల యొక్క నిర్లక్ష్యం కారణంగా, పట్టించుకోని కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని వెంటనే అధికారులు ఇండియన్ ఆయిల్ ను చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
కాదు, అదే బంకు.
అదే బంకు.
మాదేదే కదా ప్రాబ్లం. ఇప్పుడు సేమ్ కనుక్కుని ప్రాబ్లం అయినప్పుడు ఇప్పుడు కంపెనీకి వెళ్ళి మనకు వస్తుంది, మనం ఇక్కడ కలిపేది లేదు, దాన్ని చేసేది లేదు.
ఏంది అది? ఎందుకు ల్యాబ్కు పంపిస్తామన్న దాన్ని ల్యాబ్కు పంపిస్తే అదేందని బయట పడుతుంది మనకు.
చెప్పినాము నేను ఆల్రెడీ, మేము కంపెనీకి కంప్లైంట్ పెట్టినాము, అది ఆల్రెడీ కంపెనీకి కూడా కంప్లైంట్ పెట్టినాము, వాళ్ళు కూడా వస్తామన్నారు. అది ఏముంది అనేది చెక్ చేద్దామన్నారు.
అవును, మళ్ళీ మేము మళ్ళీ వేరే బంక్ పోతలేము.
రెగ్యులర్ ఒకటే బంకు.
ఎగ్జాక్ట్గా ఒకటే బంకు.
మొత్తం వాటర్,
తాడు వాటర్.
వాటర్. ఎవరిని అడుగు, వాటర్ వాటరా కాదా?
అన్న మీరు అట్లే
ఇది వాటరా కదా?
నెగ్లెక్ట్గా మాట్లాడతారు.
మొత్తం వాటర్.
ఇప్పుడు ఇది వాటర్ అని మీరు అంటున్నారు కదా, నేను పేస్ట్ చేస్తాను. అరే వాటర్ పేస్ట్ డిప్పు తీసుకో.
వాటర్ కాదు
సర్పా.
అది, వాళ్ళేందో వాళ్ళే చెప్పాలి.
ఏమంటున్నా అది అర్థమైతలేదు.
నీళ్ళైనా ఏదైనా డీజిల్లో కలిసిన స్మెల్ ఉంటుంది.
నేననేది అదే, నేను డిప్పేసి చూపిస్తాను మీకు. నేను వాటర్
మన డీజిల్ ఇంత నురుగు రాదు, మనకు డీజిల్ ఇంత నురుగు రాదు.
ఏ కలర్ వస్తుంది?
డిప్పు తీసుకురా, డిప్పు రాడి తీసుకురా.
డీజిల్ నురుగు సార్, నురుగు రాదు అది.
అరే కొన్ని వాటర్ తీసుకో.
ట్యాంక్ వేసుకున్న, ట్యాంక్ వేసుకుంటారు మీరు.
ఏదైనా ఒకటే.
లహరి
తెలుస్తుంది అది. ఈ వాటర్ ఉన్నది
డీజిల్ వాటర్ కలిసి డీజిల్లో వాటర్ కలిసి ఇస్తూనే వస్తుంది.
ఉంటుంది అన్నమాట.
నా వాటర్ లేదు అసలు. జర్నీ వాటర్ ఉంది నీవే అంటున్నావు.
నేను ఏమంటున్నానా,
వాటర్ ఉంది అని అంటున్నావు. 2 లీటర్ ఉంది, 2 లీటర్ ఉంది, 5 లీటర్ ఉంది, వాటర్ అట్లా కలిసింది, అట్లా అయింది అది. నీ వాటర్ ఉంది నీవే ఒప్పుకుంటున్నావు, నేను కాదు ఒప్పుకునేది.
నేను ఏమని చూపిస్తున్నానా? ఉందనే నేను చూపిస్తున్నాను, లేదంటలేను.
ఎట్లా తెలుస్తుంది అనేది చూపిస్తూ చెప్తున్నాను మనం.
ఓ అందులో నేను ఏమంటున్నాను, ఓయ్యా 200 లీటర్ 200 లీటర్ డీజిల్ ఉండదు, అందులో 5 లీటర్ కలిసినా వాటర్ కలిసేసింది, కలిసి ఆ కలర్కి వచ్చేసింది.
మేము డిఫరెంట్ ఎట్లా ఉంటుంది అనేది మేము చూపిస్తున్నా. నేను
అది జీరో అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇల్లు వస్తుందా?
ఇప్పుడు కూడా నేను జీరో చూపిస్తాను. అలా ఇల్లు వస్తుంది. నేను అనేది అదే కదన్నా,
నేను ఇల్లు వస్తుంది నేనేం చేస్తున్నాను?
మరి ఎవరైనా పోసిరా?
నేను అనేది అదే. నా దానిలో ఇదే వస్తే నువ్వు కూడా బాధపడుతుంటే నేను అన్న నా దగ్గర తప్పుందా అని చెప్తుంటే నేను అన్న.
నేను ఒక మాట చెప్పినా కాదు నందు, కాదు నందు, నా బండిలో 3 యూనిట్లు.